మరికొన్ని రోజుల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల ఫలితాలపై రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. రాబోయే ఎన్నికల్లో జగన్కు ఓటమి కాదు, భారీ ఓటమి ఖాయమని జోస్యం చెప్పారు. చదువుకున్న వారు ఉద్యోగాలు కోరుకుంటారని, ఉచితాలు కాదని అభిప్రాయపడ్డారు. ప్రశాంత్ కిషోర్ 2019 ఎన్నికల్లో వైసీపీ వ్యూహకర్తగా పనిచేశారు. వైసీపీ విజయం పీకే కీలక పాత్ర పోషించారు. అయితే తాజాగా ఆయన వైసీపీ పాలనపై ఈ తరహా వ్యాఖ్యలు చేయడం కలకలం రేపుతోంది. ఏపీ ప్రజలు ఉచిత పథకాల కంటే అభివృద్ధికి పట్టం కడతారని జోస్యం చెప్పారు. ఏపీలో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు. జగన్ ఏం చేసినా గెలవడం కష్టం. ఉచిత పథకాల ద్వారా ప్రజలకు డబ్బులు పంచి ఎన్నికల్లో గెలుస్తామనుకోవడం మూర్ఖత్వం అంటూ కౌంటర్ విసిరారు. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ భారీ విజయం సాధించే అవకాశాలున్నాయన్నారు. అటు పీకే అభిప్రాయంపై ఫైర్ అవుతున్న వైసీపీ శ్రేణులు చాలా సర్వేలు వైసీపీ విజయం ఖాయమని తేల్చాయని అంటున్నారు.